హాయ్ అండి, మేమైతే తిరుమల వచ్చేసాం కదా. పాపకి మా మేనకోడలికి అయితే పుట్టు వెంట్రుకలు తీయించేసి మే వాళ్ళైతే దర్శనానికి బయలుదేరారు. మేము మిగతా వాళ్ళంతా చ పదహారు మంది వచ్చామండి. మిగతా వాళ్ళంతా కూడా భోజనానికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ముందుగా వెంగమాంబకైతే వెళ్ళాము. వెంగమాంబ దగ్గర భోజనం అయితే అబ్బా సూపర్ అండి. మీరు ఎప్పుడు తిరుమల వచ్చినా సరే భోజనం మాత్రం మిస్ అవ్వద్దు. ఇలాంటి టేస్ట్ అయితే ఎక్కడ దొరకదు కూడా, అంత బాగుంటుంది ఫుడ్ అయితే. ఈ మ్యాప్ వచ్చేసి మన ఏడుకొండల మ్యాప్ అండి. చాలా బాగుంది కదా, బాగా చిత్రీకరించారు కదా. ఈమె వచ్చేసి శ్రీ వెంగమాంబ గారు. ఈమె స్వగృహం నందే మనకైతే భోజనశాల కూడా ఏర్పాటు చేశారండి. వెంగమాంబ గారికి అంత ప్రాముఖ్యత ఉంది, తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఫస్ట్ మేము వెళ్ళగానే ఆకులో చట్నీ, కొబ్బరి చట్నీ, బీట్రూట్ కర్రీ, అలానే పొంగల్ కూడా పెట్టుంచారండి. మేము వచ్చిన తర్వాత రైస్ వేసి సాంబార్ అయి వేశారు. పొంగల్ అయితే సూపర్ అండి, ఆ టేస్టే వేరన్నమాట, అంత బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం రైస్ వేయించుకొని రసం అయితే వేయించేసుకున్నాను. తర్వాత మా అబ్బాయి అయితే పెరుగు కూడా వేయించుకున్నాడు. ఫుడ్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిందండి. మా వాడికి నోరు మండుతుందంట, స్పైసీ అంటున్నాడు. ఎప్పుడు తిరుమల వచ్చినా సరే భోజనం మాత్రం మిస్ అవ్వకండి.